వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వర్షాలు తగ్గేదే లేదన్నట్టు నిన్న సాయంత్రం రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో మనం చెప్పిన విధంగానే దంచి కొట్టడం అయితే జరిగింది. దీని ప్రభావంతో ముఖ్యంగా రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో పంట నష్టం అయితే జరుగుతుంది. అలాగే మరొక పక్కన ఇటు హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలతో నేడైతే స్కూళ్ళకు సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఒకసారి నిన్న ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యాయి, సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఎంత భారీ వర్షం నమోదైందో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఈ రోజు కూడా వర్షాలు ఉంటాయి, దాని గురించి మీకు సాయంత్రం వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇక నిన్న ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అతి భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. నిన్న మనం క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు ఉంటాయని. నిన్న ఉత్తర తెలంగాణ కానీ, దక్షిణ తెలంగాణ కానీ, పడమర తెలంగాణ కానీ, తూర్పు తెలంగాణ కానీ, మధ్య తెలంగాణ కానీ, దాదాపు తెలంగాణలో 70 to 95% ప్లేసెస్లో నిన్న అతి భారీ వర్షం నమోదవటం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో నిన్న 2 సార్లు అయితే భారీ వర్షం నమోదవటం జరిగింది. ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో నిన్న మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ఒకసారి వర్షం నమోదైంది. అలాగే ఈరోజు తెల్లవారుజామున సమయంలో అతి భారీ వర్షం నమోదైంది. కాబట్టి మరొక 2 నుంచి 3 రోజులు హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉంటాయి ఒక వారం రోజులని మీకైతే 4 రోజుల క్రితమే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఆ విధంగానే గత 4-5 రోజులుగా వర్షాలు ఉంటున్నాయి. మరొక 2 నుంచి 3 రోజులు హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా ముఖ్యంగా ప్రజలు అలాగే ఉద్యోగస్తులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలోనే ఎక్కువగా, తెల్లవారుజామున సమయంలో ఈ సమయంలోనే ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగిలిన సమయంలో కొంచెం తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే హైదరాబాద్ నగరంలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, అలాగే ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లాలో కొంచెం అక్కడక్కడ మాత్రమే నమోదయ్యాయి. ఖమ్మం జిల్లాలో కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదయ్యాయి. ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, అలాగే కరీంనగర్, వరంగల్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున మహబూబ్నగర్ జిల్లాలో మరొకసారి వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఆ తెలంగాణ రాష్ట్రంలో నిన్న చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో విస్తారమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్న ఉదయం నుంచి కూడా గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే సాయంత్రం సమయానికి ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాలు అంటే జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి తిరువూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ముఖ్యంగా ఏదైతే మాచర్ల ఏరియా ఉందో ఈ ఏరియాల్లో కానీ చాలా చోట్ల అతి భారీ వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే మరొక పక్కన రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాలు కానీ, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం సిటీ నిన్న చాలా చోట్ల అయితే వర్షాలు అయితే ఈ జిల్లాలో కూడా నమోదవటం అయితే జరిగింది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా నిన్న చాలా చోట్ల విస్తారమైన వర్షాలు. కర్నూలు, నంద్యాల జిల్లా ప్రజలు చాలా రోజులుగా వర్షాల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కర్నూలు పక్కన పడుతుంది, నంద్యాల పక్కన పడుతుంది, కానీ కర్నూలు నంద్యాలలో వర్షాలు అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే మరొక పక్కన ఇటు వచ్చేసరికి ఈ రెండు జిల్లాల్లో గత 4-5 రోజులుగా వర్షాలు పడుతున్నాయి. కానీ కర్నూలు, నంద్యాల జిల్లాలో వర్షాలు అయితే నమోదు అవ్వట్లేదు. పక్కనే పడుతున్నాయి, మాకు వర్షాలు ఉంటాయా లేదా అని చాలామంది రైతులు అయితే ఆందోళన చెందడం జరిగింది. కానీ నిన్న సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు కర్నూలు జిల్లా కానీ నంద్యాల జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన భారీ వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే ఈరోజు తెల్లవారుజామున మరొకసారి, నిన్న సాయంత్రం ఒకసారి వర్షం పడితే మళ్ళీ ఈరోజు తెల్లవారుజామున రెండోసారి మళ్ళీ 4, 5 ఈ సమయంలో మరొకసారి వర్షాలు అయితే కర్నూలు, నంద్యాల జిల్లాలో పడటం జరిగింది. ఓవరాల్గా నిన్న అర్ధరాత్రి మళ్ళీ సత్యసాయి కానీ, అలాగే అనంతపురం జిల్లాలో నిన్న రాత్రి సమయంలో భారీ వర్షం అయితే నమోదవటం జరిగింది 10, 11 ఈ సమయంలో. కాబట్టి ఓవరాల్గా చిత్తూరు, తిరుపతి, అలాగే కడప, అన్నమయ్య జిల్లాలో కొంచెం తక్కువ వర్షాలు నమోదయ్యాయి. ఆల్రెడీ మీకు అప్డేట్ అయితే ఇచ్చాను. నెల్లూరు, ప్రకాశం జిల్లా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అప్ టు ఏలూరు జిల్లా వరకు కూడా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల తక్కువ వర్షాలు ఉంటాయని మీకు నిన్న అప్డేట్ అయితే ఇచ్చాను. ఆ విధంగానే తక్కువ వర్షాలు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో మధ్య ఆంధ్రతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాల జోరు పెరుగుతుంది. హైదరాబాద్ నగరంలో వచ్చే 3 నుంచి 4 రోజులు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. దాని గురించి మళ్ళీ మీకు క్లారిటీగా ఈ రోజు ఎక్కడ వర్షాలు ఉంటాయో సాయంత్రం అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఇది నిన్న వర్షాల జోరు, చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు నమోదయ్యాయి. అలాగే మరొక పక్కన అనంతపురం జిల్లాలో ముఖ్యంగా టమాటో రైతులు అయితే చాలా నష్టపోతున్నారు, ముఖ్యంగా ఎక్కువగా వర్షాలు పడుతూ ఉండటంతో. అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలో ప్రజెంట్ అయితే నిన్న భారీ వర్షం పడింది. ఈ రోజు కూడా చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. సాయంత్రం వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.